గాంధారి మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల మూలంగా మన గాంధారి మండలంలో మొండి సడక్ వద్ద రోడ్డు పైనుంచి వాటర్ వెళ్తున్నందున ఆ రూట్లో ప్రయాణం చేసే ప్రయాణికులు ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే లొంకతండ గుజ్జుల మధ్యలో మరియు ఇసుకలగుట్ట వద్ద ఉన్నటువంటి వాగు నుంచి కూడా రోడ్డు పై నుంచి వాటర్ ప్రవహిస్తున్నాయి. అట్లాగే మన బొప్పాజీవాడి వెళ్ళే దారిలో కూడా రోడ్డుపై నుంచి తిప్పారం దాటి రోడ్డుపై నుంచి వాటర్ వెళ్తున్నందున ఈ రూట్లో ప్రయాణం చేయదలుచుకున్న వాళ్ళు ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటే ప్రాణానికి నష్టం జరగకుండా ఉంటుంది. అట్లాగే ఎవరైనా తొందరపడి ఆవేశపడి వెళ్ళొచ్చు కదా అనే ధైర్యాన్ని చూపిద్దాం అనుకుంటే నీటిలో కొట్టుకుపోవడానికి అవకాశం ఉంది. కనుక ఇప్పటికే అన్ని చోట్ల రోడ్లు క్లోజ్ చేసినాం. కనుక ఈ ప్రవహిస్తున్న నీటిని గుండా ఎవరు కూడా ప్రయాణించొద్దని చెప్పేసి మండల ప్రజలకు గాంధారి పోలీస్ స్టేషన్ నుంచి విజ్ఞప్తి చేస్తాం.